వికారాబాద్ జిల్లా చౌడాపూర్ మండలం మక్త వెంకటాపూర్ గ్రామంలో గ్రామ దేవత శ్రీ బంగారు మైసమ్మకు గ్రామ ప్రజలు భక్తి శ్రద్ధలతో బంగారు మైసమ్మ బోనాల ఉత్సవాలను నిర్వహించారు. గ్రామంలో మహిళలు వండిన అన్నంతో పాటు పాలు, పెరుగు, బెల్లం, కొన్నిసార్లు ఉల్లిపాయలతో కూడిన బోనాన్ని అమ్మవారికి సమర్పించారు. యువతి యువకులు ఆటపాటలతో, పోతురాజుల విన్యాసాలతో బండ్లు, బోనాల ఊరేగింపు నిర్వహించారు. ఈ సందర్భంగా గ్రామ ప్రజలు మాట్లాడుతూ ప్రతి ఏటా శ్రావణ మాసం మూడో సోమవారం రోజు గ్రామ ప్రజలంతా భక్తి శ్రద్ధలతో ఉపవాసం ఉంటూ తమ యొక్క కోరికలు తీర్చే అమ్మవారికి మొక్కులు చెల్లించుకుంటారని అన్నారు. ఈ కార్యక్రమంలో సిటిఓ రామచందర్, రామ్దాస్, అశోక్, కృష్ణ, అన్మే వెంకట్, లేని వెంకట్, నీలే రవి, రామ్, శంకర్ తదితరులు పాల్గొన్నారు. బంగారు మైసమ్మ అమ్మవారి బోనాల ఉత్సవాలను ఘనంగా నిర్వహించుకోవటం జరిగింది.
ఈ కార్యక్రమం మైసమ్మ ఇక్కడ వాళ్ళ అమ్మవారు తరతరాల నుంచి ఉన్నటువంటి ఈ యొక్క పురాతనమైన అమ్మవారు, తాత ముత్తాతల నుంచి ఒక రెండు మూడు వందల సంవత్సరాల నుంచి ఉన్నటువంటి అమ్మవారు, చాలా పవిత్రమైన అమ్మవారు. అదేవిధంగా మా జాతరలో అమ్మవారు జరగడం చాలా అదృష్టంగా భావిస్తున్నాము. మరి అదేవిధంగా శ్రావణ మాసంలో జరగడం అంటే అది వెనుకటి విషయం డాక్టరు వాళ్ళ వాళ్ళ ఈరోజు మేము అదే కొనసాగిస్తూ ఉన్నాము. జై బంగారు మైసమ్మ తల్లికి.
गोन्यार हमारा दादी दादा पहिला गोविंदा पडती रहती गोन्यार नाम का पैदा हुई गावल्या बेटानी गामला एंटा पर मक्का पाच दादी दादा पहिला तांडे में रहती जनाती गावल्या लार गोन्यार कर जनाती नुकसान कर रहता आणि वो पर सेवन फलतानी ग्रामस्थून से फलतानी पुन्हा मुंबई वा हमारे ताने युद्ध से बळान गोन्यार खगंगा जरलानो हमारे यादी हमें एल्ला पुरा वेणो के तानी से कोरले तानी हर సంవత్సరం हमें वेणो यादी हमें एल्ला प्रमाण साथ रेणो बाल बच्चा साई वेणो खेते मिरी साई वेणो तुम्हारा नुकसान साई वेणो यादी से धोखन हमारी बेटी नाती पोती से गोना मेले को वो इससे भला माता घनंगा दरबार गोना कार्यक्रम करा के तानी हम दर वर्षी हमें गोर लाइट लू ये सीरियल है गोल्ड से खालतानी घनंगा दर दर के तानी यारी गौदानी जय यारी।
బంగారు మైసమ్మ బోనాల సందర్భంగా మక్త వెంకటాపూర్లో జరుగుతున్నటువంటి శ్రావణ మాస బోనాల జాతర ఉత్సవాలు తరతరాలుగా తరతరాలుగా సంవత్సరాలు
ఆషాఢంలో జరుపుకునే జరుపుకునే బోనాల పండుగ. కానీ మా గ్రామం మక్తా వెంకటాపురం, చౌడాపూర్ మండల్, వికారాబాద్ జిల్లా. ఈ గ్రామానికి మరి ఒక ప్రత్యేకమైన విశిష్టత ఉన్నది. బంగారు తల్లి మైసమ్మ యొక్క బోనాలు మరి శ్రావణ మాసంలో మరి ఒక మూడో సోమవారంలో జరుపుకో జరుపుకోవడం జరుగుతుంది. మరి కుల మతాలకు అతీతంగా మరి కుల మతాలకు అతీతంగా ఈ ఈ పండుగను చాలా పెద్ద ఎత్తున గ్రామంలో జరుపుకోవడం జరుగుతుంది. ప్రతి ఆడపిల్ల ఏ ఏ గ్రామానికి ఇచ్చినా ప్రతి ఆడపిల్ల ఈ పండుగకు సాంప్రదాయ ప్రకారం వచ్చి మరి బంగారు తల్లి మొక్కులు తీర్చుకొని మరి ప్రతి ఒక్క ఇంటి నుంచి బోనం తీసుకొని దాదాపుగా ఒక రెండు వందల నుంచి మూడు వందల బోనాలు తీసుకొని అమ్మవారికి మరి వారి యొక్క కోరికలు మరి బోనాలతో సమర్పించుకోవడం జరుగుతుంది. కాబట్టి ఈ యొక్క బంగారు తల్లి మైసమ్మకు మరి ఇక్కడ మేము వాస్తవానికి ఈ పేరు చూస్తే చాలా పెద్దది, మరి గ్రామం పేరు చూస్తే చాలా పెద్దది. ఈ అమ్మవారి తల్లి దర్శనం చేసుకొని ఏ ఉంటాడు కాబట్టి దీని మీద చర్య తీసుకుంటారు. తప్పకుండా మనకు ఎండోమెంట్ నుంచి పెద్ద ఎత్తున వచ్చే అవకాశాలు ఉన్నాయి. మరి పది లక్షలు ఇవి కాంట్రిబ్యూషన్ చేసేది లేదు. తప్పకుండా గవర్నమెంట్ దానికి ఇవ్వాలని చెప్పి మొన్ననే మంత్రి గారు మంత్రి వారు చెప్పడం జరిగింది. తప్పకుండా దీనిపైన గ్రామస్తులందరూ చర్య తీసుకొని త్వరలో బంగారు తల్లి ఆశీర్వాదం తీసుకొని ఈ గుడిని నిర్మించే విధంగా మనం అందరం ప్రయత్నం చేయాలని ఇక్కడ విచ్చేసిన వివిధ గ్రామాల నుంచి, వివిధ వివిధ మండలాల నుంచి, వివిధ జిల్లాల నుంచి వచ్చేసిన ప్రతి ఒక్కరు కూడా పేరు పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ప్రత్యేకంగా ఈ యొక్క కార్యక్రమాన్ని హైలైట్ చేసినటువంటి మా పత్రికా సోదరులందరికీ కూడా ధన్యవాదాలు తెలుసుకుంటూ ముగిస్తున్నాను. జై బంగారు తల్లి మైసమ్మ. జై.
లో శ్రావణ మాసంలో బంగారు మైసమ్మ బోనాలు ప్రతి సంవత్సరం మా తాత ముత్తాతల నుంచి మా ఊరు ఏనాడైతే ఇక్కడ ఏర్పడిందో ఆ రోజు నుంచి ఈ మర్రి చెట్టు కింద మరి బంగారు మైసమ్మ యొక్క అమ్మవారు తెలియడం జరిగింది. మరి అమ్మవారు వెలిసినప్పటి నుంచి మా గ్రామంలో ఈ బంగారు మైసమ్మ బోనాలను శ్రావణ మాసంలో జరుపుకుంటాం. మరి దీనికి ఒక ప్రత్యేకత ఉంది. దేశంలో ఉన్నటువంటి అన్ని ప్రాంతాలలో బోనాలు ఆషాఢ మాసంలో జరిగితే మరి మా మక్త వెంకటాపురంలో ఉన్నటువంటి బంగారు మైసమ్మ బోనాలు మరి శ్రావణ మాసంలో మాత్రమే జరుగుతుంది. ఎందుకంటే మా బంగారు మైసమ్మకు ఎలాంటి మరి చెడు వ్యసనాలతో కానీ, లేకుంటే మాంసాహారాలు కానీ, లేకపోతే.
మరి బలి పశువులను బలి ఇచ్చేటటువంటి బంగారు మైసమ్మ కాదు. మా బంగారు మైసమ్మ ఓన్లీ తీపి పూజలు మాత్రమే తీసుకుంటుంది. మరి ఆ బంగారు మైసమ్మ బోనాలు శ్రావణ మాసం మూడో సోమవారంలో జరిగినప్పుడు మరి చాలా మంది మా గ్రామస్తులు, మరి చుట్టుపక్కల గ్రామస్తులు ఒక నిబద్ధతతో, ఒక నిష్ఠతో, ఒక క్రమశిక్షణతో, ఒక మరి అందరూ ఉపవాసం ఉండి ఈ రోజు యొక్క అమ్మవారి బోనాలను జరుపుకుంటారు. ఇంటింటికి ఒక బోనం ఎత్తి తమ మొక్కులను తీర్చుకుంటారు. మరి తను కోరుకున్నటువంటి కోరికలు తీరుస్తున్నటువంటి అమ్మవారు మరి ఎక్కడ పూనా, బాంబే, దేశ విదేశాలలో ఉన్నటువంటి మా మక్తా వెంకటాపూర్ ప్రజలు ఇక్కడ అమ్మవారి.
ఇవి శ్రీ శ్రీ బంగారి మైసమ్మ తల్లి ఒక అమ్మవారి బోనాల పండుగకు వచ్చేసిన గౌరవ పెద్దలకు, మరి అలాగే మీడియా మిత్రులకు, ప్రెస్ వాళ్ళకు, ప్రతి ఒక్కరికి పేరు పేరున మా బంగారి మైసమ్మ తల్లి బోనాల పండుగ శుభాకాంక్షలు తెలుపుతూ, వాస్తవానికి ఇందాక చెప్పినట్లు మరి బంగారి మైసమ్మ తల్లి ఒక చరిత్ర కలుగా చరిత్ర కలిగి ఉన్నటువంటి ఈ బంగారి మైసమ్మ తల్లి. వాస్తవానికి మేము పుట్టకన్నా ముందు నుంచి మరి ఈ మర్రి చెట్టు కింద మరి ఎంతో మంది వచ్చి అటు నుంచి అటు వెళ్ళేవారు, ఇంతసేపు ఈ చెట్టు కింద నిలిచి మాట్లాడలేకపోయిన వారు. కానీ ఈ బంగారి తల్లి యొక్క చరిత్ర ఉంది. వాస్తవానికి చెప్పాలంటే ఈ బంగారి తల్లి తల్లికి ఏదైతే మేము కోరిక కోరుతామో మరి ఖచ్చితంగా వాస్తవానికి నా నా విషయమే చెప్పుకొని చెప్పుకుంటున్నాను. ఫస్ట్లో నేను ఒక వార్డ్ మెంబర్గా గెలిచాలంటే ఈ తల్లితోటే ఆశీర్వాదం తీసుకోవడం జరిగింది. దాంతోపాటు ఒక సర్పంచ్గా కానీ, ఒక ఎంపీటీసీగా కానీ, మరి జెడ్పీటీసీలో ఉన్నప్పుడు గిన మరి బంగారు తల్లి గురించి మరి ఉన్న శాసనసభ్యులు కానీ, అప్పుడు ఉన్న బీఆర్ఎస్ ప్రభుత్వానికి ఖచ్చితంగా మరి నా జెడ్పీటీసీ లీడర్ ప్యాడ్తోని, మరి ఎమ్మెల్యే లీడర్ ప్యాడ్తోని ఖచ్చితంగా ఈ బంగారు తల్లి ఒక గుడి నిర్మాణించాలని మరి అక్కడ దేవదక్క శాఖలో లీడర్ గిట్ల పెట్టడం జరిగింది.